ఓకే, చెప్పండి అమ్మా,
బాగుంది.
ఏమనుకొని వెళ్ళారు, ఎలా ఉంది నడుస్తుంటే చెప్పు చిన్న.
చాలా చాలా బాగుంది.
ఓకేనా? ఇంకా 2-3 చాలాలు మిస్ అయినాయి.
చాలా బాగుంది. చేస్తున్న కొద్ది ఇంకా నడవబుద్ధి అవుతుంది.
ఎక్సలెంట్.
చాలా బాగా చెప్పారు.
అపర్ణ, అరుణ కరెక్ట్ చెప్పారు. చెప్తాను.
మీరే చాలా బాగుంది, ఎంజాయ్ చేస్తున్నాం.
మీరు కూర్చుంటారు, అసలు మమ్మల్ని నడవనిస్తలేరు.
చాలా బాగుంది.
ఎనర్జీస్ కూడా.
ఇంకొంచెం దూరంలో టెంపుల్ వస్తుంది, దర్శించుకోవాలి. చాలా చాలా బాగుంది.
చాలా బాగుంది గురూజీ.
మీతో ప్రయాణం ఇంకా అద్భుతంగా ఉంది.
చాలా చాలా బాగుంది గురూజీ. ఈ జన్మకి ఇది చాలు, మళ్ళీ రావాలని కోరుకుంటున్నా. రావాలి, మళ్ళీ రావాలని కోరుకుంటున్నా.
చాలా బాగుంది, మళ్ళీ రావాలనిపిస్తుంది.
చాలా బాగుంది, బాగానే ఉంది, మళ్ళీ రావాలని.
ఎక్సలెంట్.
చాలా బాగుంది. చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఇంకా 5 kilometers successfully have to done. చాలా బాగుంది.
చాలా.
హ్యాపీ హ్యాపీ ఉంది టూరు.